Hello, welcome to our channel. Sunday is a Funday. మీరంతా ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. మిమ్మల్ని డిసప్పాయింట్ చెయ్యను, ఎందుకంటే నన్ను వాళ్ళు డిసప్పాయింట్ చేయరు. వాళ్ళు కావాల్సినంత వినోదం ఇస్తూనే ఉంటారు, మనం దాన్ని ప్రజలకు చేరవేస్తూనే ఉంటాం. సో వాళ్ళు ఇస్తారంటే మనం ఎందుకు కాదాలి చెప్పండి. Sunday is a Funday. ఈరోజు ఫండేకి పేరేందన్నా అంటే Sunday is a అబద్దాల Funday. కానీ ఈరోజు చివరిలో రెండు కొసమెరుపులు ఉన్నాయి. కొడితే బాల్ సిక్సరు స్టేడియం అవతల పడుతుంది. 66 12 ఇవ్వాల్సిందే, అంటే రెండు సూపర్ సిక్స్లు అనమాట. ఈరోజు రెండు కొసమెరుపులు ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి, don't miss it. మీరు డిసప్పాయింట్ కారు, నాది హామీ. సో ఫస్ట్ ఒకరు కాదండి, ఈరోజు 5-6 మంది మనల్ని పలకరించడానికి వస్తున్నారు. ఫస్ట్ ఒక టీవీ ఛానల్ వాడు అసలు పవన్ కళ్యాణ్ని ఇంకా లేపడం ఎలా, జాకీ పెట్టడం అని ఒక విషయం గురించి చెప్తున్నాడు. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. సో అంటే మొత్తం బ్లాక్ చేసుకోకండి, సెక్షన్ బై సెక్షన్ చూస్తూ వెళ్ళాలి కదా, లాస్ట్ వరకు కొసమెరుపులు మిస్ కాకూడదు. సో ఫస్ట్ ఆ ఛానల్ వాడిని పవన్ కళ్యాణ్ సారు వాడి గురించి ఏదో మాట్లాడతాడంట, మాట్లాడమని చెప్పండి. పిలవండి, మీరు పిలిస్తే కదా వస్తాడు. రా రా వచ్చి జాకీ పెట్టి పోరా అని అంటే వస్తాడు. Wait for it.
అరుదైన రికార్డు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అకౌంట్ లో పడిపోయిందండి. ఎవ్వరు కూడా ఊహించలేనిది, ఎవ్వరు కూడా అచీవ్ చేయడానికి ఎంతో కష్టపడాలి, ఇంకోళ్ళు చేస్తారో చేయరో అని కూడా చెప్పలేము.
చెప్పండి.
అంటే ఈ రకంగా రాజకీయ పరంగా ఉన్న వాళ్ళు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు టాప్ 2 దేశంలో, ఆంధ్రప్రదేశ్లో కాదు దేశంలోనే నెంబర్ 2,
ఓ, దేశంలోనే పవన్ కళ్యాణ్ నెంబర్ 2 అంట. అది అసలు అద్భుతమైన రికార్డ్ అంట. ఎవరు దాన్ని చేరుకోలేరంట, చేరుకోవడం కూడా ఇంపాసిబుల్ అంట. ఇంకా భవిష్యత్తులో జరుగుతుందో లేదో కూడా తెలియదంట. అసలు అటువంటి రికార్డ్ ఇంకా ఎవరికీ సాధ్యం కాదంట. దేంట్లో రా నెంబర్ 2? మామూలుగా నెంబర్ 2 అంటే ఇంకా తెలుసు కదండి, దాంట్లో నెంబర్ 2నా ఏదో అది చెప్పడు, అది లాస్ట్ వరకు లాగుతాడు. కానీ నెంబర్ 2 అంట. నెంబర్ 1 ఎవరో మీరు చెబితే ఆశ్చర్యపోతారు. చంద్రబాబు అనుకున్నారా? కాదు కాదు, చంద్రబాబుని ఎడంకాలతో తనేశారు. చంద్రబాబు అసలు లిస్టులో కూడా రాడు. చంద్రబాబు వేస్ట్ అంట, చంద్రబాబు దేనికి పనికిరాడంట. రాజకీయ నాయకుల్లో నెంబర్ 2 దేశంలోనే పవన్ కళ్యాణ్ అంట. నెంబర్ 1 ఎవరో కూడా చెప్తాడు, వినండి. ఎందుకంత ఆతృత, వినండి, చెప్తాడు కదా. ఫన్ జనరేట్ అవ్వాలా లేదా? వినండి అయితే, వినండి వినండి.
దేశంలోనే నెంబర్ 2. మరి నెంబర్ 1 ఎవరయ్యా అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు.
ఓ, చంద్రబాబు కాదు.
ఆ జోడి చూడండి, అంటే ఈయన నా వెనకాతలే ఉంటాడు ఈయన తమ్ముడు, అందుకనే ఈయన ఎంకరేజ్ చేస్తున్నాడేమో అనిపిస్తున్నది. అంటే ఒక రాజకీయ నాయకుడికి ఎంత విజనరీ ఉంటుందా, ఇంత దూరదృష్టి ఉంటుందా అనడానికి ప్రత్యక్ష సాక్ష్యం అండి నరేంద్ర మోదీ గారు. దేశంలో చాలా మంది నాయకులు ఉన్నారు, రాష్ట్రాల్లో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఎక్కడో 21 సీట్లలో గెలిచిన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఆయన ఎందుకు అంత అభిమానిస్తున్నాడు, ఎందుకు అంత ప్రేమిస్తున్నాడు అంటే ఆయనకి ఈయన ముందే కనిపించాడు, నా తర్వాత ప్లేస్ లో మనోడే ఉంటాడు.
2.
మరి నెంబర్ 2 ఏంటి ఎక్స్ లో అసలు మారుమోగిపోతుంది. ఎలాంటి వాళ్ళు తొక్కుకుంటూ లేడంటే ఈయన పవన్ కళ్యాణ్ ఈ పేరులోనే ఓ వైబ్రేషన్, పాలిటిక్స్ లో ప్రకంపనలు సృష్టిస్తున్న జనసేనాని. ఇప్పుడు పవన్ క్రేజ్ ఇండియా లెవెల్లో టాప్ 2.
దేంట్లో స్వామి?
ప్రధాని మోదీ తర్వాత పవన్ కళ్యాణే పవన్ దేశంలో నెంబర్ 2.
వాటికి మీరు కూడా తలలు పట్టుకొని బొచ్చు బొచ్చు విక్కుంటారు. ఏంది పవన్ కళ్యాణ్ నెంబర్ 2 ఏంది, దేంట్లో నెంబర్ 2 అయ్యా? పనులు చేసి పెట్టడమా, ప్రజలకు మంచి పనులు చేసడం అంటే ఎక్స్లో నెంబర్ 2 అంటే ట్విట్టర్లో నెంబర్ 2 అంట. అంటే ఎక్కువ మంది ఫాలోవర్లు నరేంద్ర మోడీ గారికి ఉన్నారేమో, పవన్ కళ్యాణ్కి సెకండ్లో ఉన్నాడేమో నాకు తెలియదు. ఇంకా అదే ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. అండ్ నరేంద్ర మోడీ గారికి తెలుసంట, నా తర్వాత నా స్థానాన్ని ఆక్రమించేది పవన్ కళ్యాణే, అంటే ఇంకా ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి అవుతాడేమో, కాబట్టి పవన్ కళ్యాణ్ని సెకండ్లో పెట్టుకున్నాడంట నరేంద్ర మోడీ. ఏది ఫాలోవర్స్ ఉండడమేమో ట్విట్టర్లో. ఒరే నాయన, ఏమన్నా ఒకరంత జాకీ పెట్టాలన్నా ఒకరంత మాట్లాడాలన్నా దానికి ఒక 15 నిమిషాలు కథనం వండి వచ్చినాడు. నేను కూడా చూస్తే ఏంద్రబ్బా అని చూస్తే ఎక్స్లో నెంబర్ 2 అంట రాజకీయ నాయకుల్లో. ఆయన రాజకీయ నాయకుడు కాకముందే సినిమా యాక్టర్. సినిమా యాక్టర్లకి మిలియన్స్లో ఫాలోవర్స్ ఉంటారు. అదేమన్నా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ రాజకీయంలో పొడిచినాడు, చించినాడు, చాటేసినాడు అని చూసి వచ్చినారా? మరి అంతమంది ఫాలోవర్స్ ఉంటే 175 సీట్లలో ఎందుకు పోటీ చేయలే? అవన్నీ మనం మాట్లాడుకుంటాం. 21 వచ్చినోండి అంట. ఒరే నాయన, 21 ఎమ్మెల్యే సీట్లు రా స్వామి. దేశం మొత్తంలో ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి? వచ్చింది 2 ఎంపీ సీట్లు. నరేంద్ర మోడీకి ఎంపీ సీట్లు ఇంపార్టెంట్ రాజా, ఎమ్మెల్యే సీట్లు కాదు. అసలు నరేంద్ర మోడీ అంటే ఇంకా నా స్థానాన్ని భర్తీ చేసేది పవన్ కళ్యాణ్ అని అట్లా వెనకాల రమ్మని చెప్పాడంట. ఏమన్నా నరేంద్ర మోడీ ట్విట్టర్లలో ఏమన్నా ఫాలోవర్స్ పెంచుకోమని చెప్పేసి నరేంద్ర మోడీ ఏమన్నా క్యాంపెయినింగ్ చేస్తాడా పవన్ కళ్యాణ్కి? అంటే వద్దులేండి, అంతకంటే ఎక్కువ చెప్తే మళ్ళీ చాలా మంది ఉన్నారు వెనకాల క్యూలో, నేనొస్తా నేనొస్తా అంటున్నారు. సరే, పవన్ కళ్యాణ్ నెంబర్ 2 అంటబ్బా, మీరు కూడా వెళ్ళిరండి పవన్ కళ్యాణ్ అభినందించడానికి. సో ట్విట్టర్లో నెంబర్ 2 అంట, కాబట్టి నరేంద్ర మోడీ గారి స్థానాన్ని ఆక్యుపై చేసేది పవన్ కళ్యాణ్. మీరు ఫిక్స్ అయిపోయినారు కదా, అది ఆ జాకీకి మెయిన్ కారణం అది. ఇప్పుడు నెక్స్ట్ మన నారా లోకేష్ సార్వాడిని పిలుద్దాం. ఆయన ఎలక్షన్స్కి ముందు ఏం చెప్పారు, ఎలక్షన్స్ తర్వాత ఏం చెప్పారు, తర్వాత తర్వాత ఏం చెప్పారు అన్నది, అంటే మనం మాట్లాడేది ఈరోజు అబద్ధాల గురించి కదా. Sunday is అబాద్దాల Funday. ఫస్ట్ అబద్ధం సక్సెస్ఫుల్గా చెప్పేసినాము. ఇప్పుడు రెండవ అబద్ధానికి మనం బయలుదేరదాం. ఎలక్షన్స్ ముందు జాఫర్తో పవన్ కళ్యాణ్ కాదు కాదు నారా లోకేష్ ఏమన్నాడో ఒక్కసారి వినండి.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటంటే అప్పు చేస్తే గానీ ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వలేని, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు మీ హామీలకు రేపు మీరు ఒక లీగల్ శానిటీ తీసుకురాగలుగుతారా?
ఎలక్షన్స్ ముందు
ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్న, ప్రాజెక్ట్ వ్యూహం ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చాను. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించాను.
ఇప్పుడు మా కెమెరా సాక్షిగా ఈ 31 హామీలకు రేపు జనసేన టీడీపీ ఉభయ సంయుక్తంగా నిర్వహించే రిలీజ్ చేసే ఒక మేనిఫెస్టోలో ఆ అంశాలు పొందుపరుస్తారా?
నాకు ఇప్పుడు సూపర్ 6 మేనిఫెస్టో వెరీ క్లియర్. ఇది మా అష్యూరెన్స్, పూర్తి చేస్తానని నేను చెప్తున్నా. కెమెరాలు ఉన్నాయి, రికార్డ్ చేసుకొని ఇచ్చిన 31 హామీలు తప్పనిసరిగా మేము అమలు చేస్తాం.
ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు అమలు చేస్తాము, మేము అమలు చేయకపోతే ఎవరైనా వచ్చేసి నా కాలర్ పట్టుకోవచ్చు అన్నాడు. అది అబద్ధమా కాదా అండి? అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 ఇస్తా అన్నాడు. అది అబద్ధమా కాదా? అది ఒక అబద్ధం. ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ సాక్షిగా మరొక అబద్ధం ఆడతాడు. దాన్ని కూడా మనం ప్రజలకు తెలియజెప్దాం. నారా లోకేష్ గారు అంటే చిన్నోడు కదా, అంటే ఈ గ్యాంగ్ అందరిలోకి చిన్నోడు కదా, స్పెషల్ అబ్బా. మామూలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క లాలీపాప్ ఇస్తే చిన్నపిల్లలు ఉంటే రెండు ఇస్తాం కదా, ఆ టైప్లో నారా లోకేష్కి రెండు వీడియోలకు ఛాన్స్ ఇస్తున్నాము. ప్రూవ్ చేసుకో, అది అబద్ధమని ప్రూవ్ చేసుకో నారా లోకేష్. నీకు అది వెన్నతో పెట్టిన విద్య, బట్టర్తో పెట్టిన గేమ్.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు, ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అది నేను చాలా స్పష్టంగా మీ అందరికి చూపిస్తాను.
ఏపీ ప్రభుత్వం మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇల్లు లేని పేదలను ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి నారా లోకేష్.
చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో చూడు, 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 కరెక్ట్గా చూడు, చూసుకో, ఒకసారి చూసుకో.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఎవ్వరు కూడా రాజకీయ నాయకుల పేర్లు కానీ పార్టీల రంగులు కానీ ఎక్కడా వేయకోకుండా జాగ్రత్త పడతాం, మేము నిర్ణయాలు తీసుకున్నామని నారా లోకేష్ చెప్పాడు. అది అబద్ధమని నారా లోకేష్ ప్రూవ్ చేస్తూ మంగళగిరిలోనే ఎక్కడో ఇల్లు ఇస్తున్నాడంట. ఆ ఇళ్లకు ఆ కార్యక్రమం పేరు మన ఇల్లు మన లోకేష్ అంట. మనం యాక్సెప్ట్ చేద్దామా? చెప్పాడు కదా సునీలు అన్న, రూల్స్ పెడతాడు, ఫాలో అవ్వడు. సో చిన్నబాబు thank you మమ్మల్ని ఎంటర్టైన్ చేసినందుకు రెండు అబద్ధాలతో. నెక్స్ట్ ఒక పార్టీ వాళ్ళు నా మీద అలిగారండి. ఈ మధ్య నేను అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదంట, వాళ్ళని నేను కన్సిడర్ చేయట్లేదంట, వాళ్ళు కూటమిలో ఉన్నా కానీ వాళ్ళది ఒక పార్టీ అని నేను గుర్తించట్లేదంట. వాళ్ళు తెగ బాధపడిపోతున్నారు. వాళ్ళే బీజేపీ వాళ్ళు. ఇక బీజేపీ వాళ్ళను కూడా ప్రవేశపెడదాం, వాళ్ళు కూడా అందమైన అబద్ధం చెప్తారంట. అది ఎలాంటి అబద్ధం అంటే నేను చెప్పడం ఎందుకు, పిలుద్దాము శ్రీమతి పురంధేశ్వరి గారిని. వారు వచ్చేసి వారే ఆ అబద్ధాన్ని మీకు చెప్పడానికి ట్రై చేస్తారు. రా అమ్మ పురంధేశ్వరి గారు, మీరు తప్పకుండా రావాలి, వచ్చి మా వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, వారు ఏం చేశారంటే లోక్సభలోనేమో మేము దీన్ని సపోర్ట్ చేయమని అన్నారు, లోక్సభలో ఈ వక్ఫ్ బిల్లు సవరణకి మేము ఒప్పుకోమని అన్నారు.
ఉంది.
కానీ రాజ్యసభలో ఏం చేశారంటే విప్ ఇచ్చి అందరినీ కూర్చోబెట్టి ఈ బిల్లుని సమర్థించారు. ద్వంద్వ వైఖరి.
బావా బావా పన్నీరు అని బావగారికి సపోర్ట్ చేస్తూ పాపం పురంధేశ్వరి గారు కూడా కక్కలేక మింగలేక అబద్ధాలు చెప్తున్నారు. అమ్మ పురంధేశ్వరి, మేము చెప్పి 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 అలసిపోతున్నాం తల్లి. మేము వ్యతిరేకంగా ఓటేసామని చెప్పేసి నేషనల్ మీడియా మొత్తం కోడే కూసిందమ్మా. 95 మంది వ్యతిరేకంగా రాజ్యసభలో ఓటేస్తే అందులో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీలు 7 మంది అని చెప్పేసి ప్రతి నేషనల్ మీడియాలో వచ్చింది. మేము విప్పు జారీ చేసిన లెటరు బయట పెట్టుకున్నాం. మా MP parliamentary party leader YV Subbareddy గారు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడింది అన్ని చోట్ల అది చక్కర్లు కొడుతుంది. నేను కూడా వీడియో చేసి చూపించాను. అయినా కానీ నిస్సిగ్గుగా విలువలకు తిలోదకాలిస్తూ బావా బావా పన్నీరు అని చెప్పేసి బావను ఏదో ప్రొటెక్ట్ చేసుకునే తాపత్రయంలో, ఎందుకంటే ముస్లిమ్స్ అంతా మా మీద వ్యతిరేకులు అవుతారు, బీజేపీ మీద ఎట్లా వ్యతిరేకంగా ఉంటారో అది వేరే విషయము, కానీ ఇప్పుడు తెలుగుదేశం మీద వ్యతిరేకంగా వాళ్ళు ఏదైనా చేస్తే మా బావకు నష్టం కదా అన్నట్లు పురంధేశ్వరి గారు కక్కలేక మింగలేక అబద్ధాలు ఆడుతున్నారు. కాదమ్మా పురంధేశ్వరి గారు, ఇప్పుడు మేము విప్పు జారీ చేసి మరి ఆ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తే ఇంక ఎలాగూ అలా చేశాము అని చెప్పేసి అలాగే ఉంటాం కదా. మేము బయటికి వచ్చి పబ్లిక్లో ఇప్పుడు ఎలాగూ మేము సపోర్ట్ చేసినా కాకపోయినా బీజేపీకి బలం ఉందని అందరికీ తెలుసు కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందుతుంది రాజ్యసభలో అందరికీ తెలుసు. కానీ మేము బయటికి వచ్చి సింపుల్ లాజిక్ అండి, ఇప్పుడు మేము దొంగగా ఆడపోయి ఆ సపోర్ట్ సపోర్ట్ అని బయటకు వచ్చేసి కాముగా ఉండాలి కదా. మేము బయటికి వచ్చి ఒరే నాయన మేము విప్పు జారీ చేసినాం, ఇదిగో లెటరు, మేము వ్యతిరేకించాం, ఇదిగో ఆధారము, మా పార్లమెంటరీ లీడర్ వైవి సుబ్బారెడ్డి గారు రాజ్యసభలో మాట్లాడారు వ్యతిరేకంగా బిల్లుకు అని చెప్పేసి మేము వచ్చి ఎందుకురా మళ్ళీ బయట పెట్టుకుంటాం? మేము నిజంగా దానికి అనుకూలంగా ఓటేసింటే మళ్ళీ వాళ్ళు ఏమంటారండి, ద్వంద్వ వైఖరి అంట, అలా అనుకూలంగా ఓటేసి ముస్లింలను మోసం చేశారంట. అంటే అనుకూలంగా ఓటేసిన వాళ్ళు ముస్లింలను మోసం చేసినట్టు కదండి. మేము వేయలేదు, మేము వెయ్యలేదు, మేము వెయ్యలేదు. వేసిన వాళ్ళు బీజేపీ, వేసిన వాళ్ళు జనసేన, వేసిన వాళ్ళు టీడీపీ. సో వాళ్ళు మోసం చేసినట్టు వాళ్ళు ఒప్పుకుంటున్నారు. మేము బాగా చెప్తాం, మేము చెప్తున్నాం. ఇప్పుడు వ్రతం జరిగినా ఫలితం ఉండాలి కదండి. ఇప్పుడు మేము దొంగగా ఆడబోయి ఎందుకు మద్దతు ఇస్తాం, ఎందుకు ఇస్తాము? మాకు అవసరం ఏముంది? మేము బయటికే ఓపెన్గా మేము చెప్తున్నాం. ఆడింగా ఓటింగ్ ఉంటే ఎంత లేకపోతే ఎంత, మేము బయట ఓపెన్గా మేము ప్రజలకు చెప్తున్నాం, మా పార్టీ అభిప్రాయం ఇది, మేము వ్యతిరేకంగా ఓటేసాము, మేము విప్పు జారీ చేసామని చెప్తున్నాం. కానీ ఇంకా చెప్తున్నాం కదండి, బావా బావా పన్నీరు అని బావ కోసం ఇప్పుడు బాగా కలిసిమెలిసి వాళ్ళ ఆయన ఏదో బుక్ ఓపెనింగ్కి చంద్రబాబు కూడా వచ్చి ఇద్దరు ఆలింగనం చేసుకొని ఇంకా పాత అన్ని మర్చిపో, ఈ చరిత్ర ఏ చరిత్ర అని చెప్పేసి ఒక బుక్ కూడా రాశాడు. ఎవరు, మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు. ఆ బుక్ను కూడా మర్చిపో అని చెప్పి మర్చి ఏడన పెట్టుకో అన్నట్లు వాళ్ళిద్దరు కలుసుకున్నారు. పాతదంతా మర్చిపోవాలంట, వాళ్ళు మర్చిపోయినప్పుడు మనం కూడా మర్చిపోవాలా. సరే అమ్మా పురంధేశ్వరి గారు, thank you. ఇంతకంటే మీకు ఎక్కువ టైం కేటాయించలేని నా వల్ల కాదు. ఇక అబద్ధాలు ఎక్కడ పుట్టాయంటే ఆయన ఇంట్లోనే పుట్టాయి అన్నట్లు ఇప్పుడు ఇంకా అందరినీ మీ అందరినీ డామినేట్ చేయడానికి మా పవర్ఫుల్ స్టార్, మా పెర్ఫార్మెన్స్ స్టార్ మా చంద్రబాబు వస్తాడు. ఇంకా ఆయన ఏదన్నా కానీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అవతలనే మాట్లాడతాడు, ఇక్కడ మాట్లాడు. అదే చూడండి అందమైన అబద్ధం ఎలా చెప్తాడో. నేను ఇప్పుడు ఒకటి కదా, ఆయన కూడా రెండు అబద్ధాలు, అంటే ఒక అబద్ధాన్ని ఆయనే ఇంకొక అబద్ధంతో అది అబద్ధం అని చెప్పేసి ఈ అబద్ధాన్ని నిజం చేస్తూ మాట్లాడతాడు. కన్ఫ్యూజింగ్ ఉందా? ఎందుకు వీడియోలు చూస్తే క్లారిటీ వస్తుంది.
కానీ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఈ రోజు నేను తీసుకున్న కార్యక్రమం మీరు చూస్తే ఎప్పుడు కూడా 20-30 సంవత్సరాల ముందే నేను ఆలోచిస్తాను. సమాజాన్ని అధ్యయనం చేస్తూ ఉంటాను, ఎప్పటికప్పుడు అర్థం చేసుకుంటా ఉంటాను. నా ఆలోచన ఒకటి, భారతదేశంలో పుట్టిన ఏ వ్యక్తి కానీ పేదరికంలో ఉండడానికి వీలు లేదు.
అది అండి, పేదరికం ఉండకూడదంట. చంద్రబాబు నాయుడు ఏది ఆలోచించినా 20-30 సంవత్సరాలు అహెడ్ ఆలోచిస్తాడంట. అంత ముందు చూపు కల వ్యక్తి. ఇప్పుడు అది అబద్ధం అని నేను నిరూపిస్తాను. ఆ అబద్ధం అని నేను నిరూపించడానికి చంద్రబాబు సొంత మాటలే నేను వాడతాను. అది కూడా అబద్ధమే, ఇది అబద్ధం అని నిరూపించి అది అబద్ధమని తర్వాత మనకు తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబునే ప్రవేశపెడుతున్నాను. 20-30 ఏండ్ల ముందర ఏం జరుగుతుందో ఆలోచించే వ్యక్తులు ఈ రోజు ఏం జరుగుతుందో ఒక 6 నెలల ముందు ఆలోచించలేరా అండి? చించగలరు, చాలా సులభం. ఎందుకంటే 30 ఏళ్ళ అహెడ్ ఆలోచించాలంటే కష్టం, కానీ 6 నెలల తర్వాత ఏముంటుందంటే చించొచ్చు. కానీ ఇప్పుడు చంద్రబాబు ఇంకొక అబద్ధంతో ఫస్ట్ అబద్ధం అబద్ధం అని చెప్పేసి నిరూపిస్తూ సెకండ్ అబద్ధాన్ని దాన్ని గ్లోరిఫై చేయాలని చూస్తాడు. ఇప్పుడు చూడండి అదే అందమైన వీడియో
డబ్బులు లేవు, అప్పిచ్చేవాళ్ళు కూడా కనపడడం లేదు. అదే సమయంలో ఏవైతే నేను చెప్పానో సూపర్ 6 కూడా అమలు చేయాలి. ఇది కొంచెం కష్టమైన పని, ఇది కొంచెం కష్టమైన పని.
చూడండి. మీరే అన్నారు కదా, అభివృద్ధి చేయాలంటే డబ్బులు లేవు, పథకాలు ఇవ్వాలంటే డబ్బులు లేవు, కనీసం అప్పు చేద్దామన్నా ఎవరు అప్పు కూడా ఇవ్వట్లేదు. ఎలక్షన్స్ ముందు బయట నుంచి చూస్తే ఇవన్నీ అమలు చేయొచ్చు అనుకున్నాము, కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా కష్టంగా ఉంది, అమలు చేయాలంటే కష్టమే అన్నాడు. అంటే ఏంది, 20-30 సంవత్సరాలు అహెడ్ ముందు చూపుతో ఆలోచిస్తాడు అన్నమాట అబద్ధమే కదండి. ఆయన అబద్ధాన్ని ఈ అబద్ధంతో ఆ దాన్ని అబద్ధమని ప్రూవ్ చేశాడు. ఇప్పుడు ఇది కూడా అబద్ధం అని చెప్పేసి మనం ఎలా ప్రూవ్ చేస్తాము? చంద్రబాబు ఎలక్షన్స్ ముందు ఏమన్నాడండి? సంపద సృష్టిస్తా, పథకాలకు డబ్బులు ఇస్తా, పేద ప్రజలకు పంచతా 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 అన్నాడు. సంపద సృష్టించేవాడికి, పథకాలు ఇచ్చేవాడికి అప్పు దేనికి? అప్పు చేయాల్సిన అవసరం ఉందండి? సంపద సృష్టిస్తాడు కదా. మనం ప్రజలకు వాస్తవమే చెప్పాము. అప్పుడు కూడా సంపద సృష్టించాలంటే 5 ఏళ్ళు 6 ఏళ్ళు పడుతుంది. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే సూపర్ 6 అన్నారు, అది ఇవ్వలేరు అంటే పాపం అమాయక ప్రజలు ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి చూపించారు కదా కాబట్టి వీళ్ళు కూడా ఇస్తారులే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి అమ్మకు వందనం అమ్మఒడి ఇస్తే వీళ్ళు ముగ్గురికి నలుగురికి అమ్మకు వందనం ఇస్తారులే అని చెప్పి అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడం, రెండు అప్పులు పుట్టట్లేదని ఏడవడం. మరి సంపద సృష్టి ఆడిపోయింది అంటే అప్పుడు సంపద సృష్టిస్తా అనడం అబద్ధం, అండ్ పథకాలు వెంటనే ఇస్తా అనడం అబద్ధం.
ఆ అబద్ధాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇంకొక అబద్ధం. 20-30 ఏళ్ళు ముందు చూపుతో ఆలోచిస్తానడం అబద్ధం. సెల్ ఫోన్ నేనే కనిపెట్టినా అనడం అబద్ధం. ఏఐ నేనే కనిపెట్టినా అనడం అబద్ధం. చాట్ జీపీటీ నేనే అనడం అబద్ధం. డ్రోన్స్ అనడం అబద్ధం. ఇంకా పవర్ జనరేట్ చేస్తాను, 9 లీటర్స్ ఆఫ్ వాటర్ నుంచి 1 లీటర్ ఆఫ్ పవర్ జనరేట్ చేస్తున్నాడు, అది అబద్ధం. ఏది నిజం అండి? ఒకటైనా నిజం ఉంది ఆయన జన్మలో చెప్పిన దాంట్లో? ఒకటైనా నిజం ఉంది? అన్నీ అబద్ధాలే. ఇంకా వాళ్ళంతా జుజుబీలు. పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, పురంధేశ్వరి గారు కానీ, వీళ్ళందరూ మన చంద్రబాబు దాటికి తట్టుకోలేరు. సో అదే అండి. కానీ ప్రామిస్ చేశాను కదా, 2 కొసమెరుపులు ఉంటాయని, అద్భుతమైంది. ఫస్ట్ కపాల్ గారిని ప్రవేశపెడతాను. కేఏ పాల్ గారు వచ్చేసి ఇంకొక అబద్ధం ఆడిన మూర్తిని ఏదో చెడుగుడు ఆడతాడు, ఒక్కసారి వినండి.
ఈ TV5 మూర్తిగాడు ఈ వీడియోలన్నీ ఐజీ నాకు రిలీజ్ చేశారు అన్నాడు. ఒరే యూజ్లెస్ ఫెలో, నీకు ఐజీఏ రిలీజ్ చేస్తే ఐజీఏ ఎందుకు చెప్పారు? ప్రవీణ్ పగడాల తాగాడని కానీ, వైన్ కొన్నాడు, మందు కొన్నాడని కానీ మేము ఫుటేజ్ రిలీజ్ చేయలేదని ఇప్పుడు సూ చేసుకో అంటున్నా కదా. నిన్ను కాదు, నీ ఓనర్ TV5 9 కూడా సూ చేస్తా. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే. ఆడు ముఖ్యమంత్రి అయినా పర్వాలా, ఆడు ప్రధానమంత్రి అయినా పర్వాలా, ఆడు ఓనర్ అయినా పర్వాలా, ఆడు మాఫియా గ్యాంగ్ అయినా పర్వాలా, నా ఫండమెంటల్ రైట్స్ నాకున్నాయి, నా దేవుడు నాకున్నాడు.
ఆ మూర్తిగాడు ఒక యూజ్లెస్ ఫెలో అన్నాడు. ఐజీ ఇచ్చాడు నాకు ఆధారాలు అని చెప్పేసి సూ చేసుకో అంటున్నాడు. వాడిని, వాడి ఓనర్ని, వాడి తల్లో జేజమ్మను కూడా నేను సూ చేస్తాను, కబర్దార్ కపాలతో పెట్టుకుంటే కపాలం లేచిపోద్ది అన్నాడు. అది నేను అనలేదండి, కేఏ పాల్ ఆవేశపడుతూ మూర్తి ఇంకొక అబద్ధం చెప్పాడని చెప్పేసి మూర్తిని తిట్టాడు. సో అన్నా ఇన్ని అబద్ధాలు మా వల్ల కాదన్నా, మేము తట్టుకోలేమన్నా, ప్లీజ్ అన్నా, ఏందన్నా ఏదైనా ఒక నిజం చెప్పన్నా అంటే నిజం చెప్పడానికి ఇప్పుడు వస్తున్నారు. మీరు ఎప్పుడు గెస్ట్ చేసిండ్రు, మీరు ఊహించి ఉండరు. మా గౌరవనీయ జడా శ్రవణ్ కుమార్ గారు, అదేందన్నా అంత ఆప్యాయంగా ప్రేమగా పలకరిస్తున్నావు అంటే ఏమో నిజాలు తెలుసుకొని నిజాలు మాట్లాడుతున్నాడు. అబ్బా నిజాలు మాట్లాడేటప్పుడు మనం అప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేసి మనము వాళ్ళను అప్రిషియేట్ చేయకపోతే ఇంకా అప్రిషియేషన్ అన్న పదానికి అర్థమే లేకుండా పోతుంది. సో గౌరవనీయులైన జడా శ్రవణ్ కుమార్ గారు ఒక నిక్కచ్చైన నిజం చెప్పడానికి వస్తున్నారు. ఆ నిజాన్ని చూసి హాయిగా ఆనందంగా మనం ఈ ప్రోగ్రాం ముగిద్దాం. జడా శ్రవణ్ కుమార్ గారు, సారీ గౌరవనీయ జడా శ్రవణ్ కుమార్ గారు, మీరు రండి, వచ్చేసి ఆ నిజాన్ని ఒకటి చెప్పండి. ఇన్ని అబద్ధాలు విని విని మా వాళ్ళకు కూడా చెవుల్లో తూట్లు పడుతున్నాయి.
రేపు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇటు సూర్యుడు అటు రేపు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇటు సూర్యుడు అటు పొడిచిన ఈ రాష్ట్రంలో అధికారంలోకి ప్రజలే తెచ్చుకుంటారండి.
40% ఓటింగ్ ఉంది. రేపు పొద్దున ఆయన ముఖ్యమంత్రి అయితే ఇలా ముగ్గురు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా?
సార్.
ముగ్గురు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? వీళ్ళు ఇప్పుడు చేస్తున్న దుర్మార్గాలకి నేను చెప్తున్నా, అక్కడ కౌంటింగ్ మిషన్ స్టార్ట్ అయ్యి మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని టీవీలో కనపడిన మరుక్షణం ముగ్గురు మూడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఆ ఇండియా దాటి వెళ్ళిపోతారు.
చాలా చక్కటి నిజాన్ని చెప్పారు మన జడా శ్రవణ్ కుమార్ గారు. ఈసారి ప్రజలే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు. అక్కడ కౌంటింగ్ మెషిన్ స్టార్ట్ అవ్వగానే ఇక్కడ టికెట్లు బుక్ అవుతాయి. అక్కడ రిజల్ట్స్ డిక్లేర్ అవ్వగానే ఇక్కడ ఫ్లైట్ ఎక్కి ముగ్గురు విదేశాలకు పారిపోతారు. వీళ్ళకి అర్థం కావట్లేదు, అదే వాళ్లకు కూడా మంచిదని చెప్పాడు. నాకు అది 200% కాదు, 1000% నిజం అనిపిస్తుంది. నిజమైన నిజం చెప్పిన శ్రవణ్ కుమార్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, hope you like this video and I'll see you in my next video.